శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీమాన్ గోత్రవస్య గోత్రభవయ విప్పల గోత్రవస్య యజమానవేస్య రజనీనామేస్య దిలీప్ కుమార్ నామేస్య ప్రత్యుష నామేస్య సకలాక్షమా స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ యువ విద్యారంగిన వృతరంగిన ఉద్యోగరంగిన అత్యంత అనుకూలిత ఫలయిద్రస్వ శ్రీమన్మహాశ్రీ సహస్రలింగేశ్వర స్వామిని నమో నమః. సంపూర్ణానుగ్రహ పరసాసిద్రస్వద. చలపతిరావు గారి రెండవ వర్ధ సందర్భమైన పుష్పభూజాన్ చకరిష్యమానః. ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శంభవే నమః. ఓం సుముఖాయ నమః. ఓం జగద్రక్ష నమః. ఓం విరాట్ రూపాయ నమః. ఓం జగన్మయ నమః. శ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమో నమః. ఇది నానావిధ పరిమళపత్ర పుష్ప పూజాంచ సమర్పయామి. ఓం వనస్పతి దివ్య నానాగంధ సంతః అగ్ర సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహీతాం శ్రీమన్మహాశ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. పరిమళ ధూపమాగ్రాపయామి. ఘంటానాదాంతరాపయామి. సాక్షాం దీపం సందర్శయామి. ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీయాంచ సమర్పయామి. యదమంగళ నీరాజనం కృత్వా ఓం అఘోరేభ్యో దఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యః సర్వేభ్య సర్వసర్వేభ్యః నమస్తే అస్తు రుద్రరూపేభ్యః శ్రీమన్మహాశ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమో నమః. ఇది ఆనందకర్పూర దివ్యమంగళ నీరాజన సమర్పయామి. పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర హర హర శివార్పణమస్తో. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. నమస్కారం అండి. శ్రీ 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 సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రందు ఉన్న నూట యాభై మంది అనాథలకు అభాగ్యులకు ఈరోజు కీర్తిశులు ఎన్ చలపతిరావు గారి రెండవ వర్ధ సందర్భంగా అన్నదానం జ- జరుగుతుంది. అన్నదానం జరిపించే వారు రజనీ గారు, దిలీప్ కుమార్ గారు, ప్రత్యూష గారు మరియు కుటుంబ సభ్యులు. వారికి వారి కుటుంబ కుటుంబ సభ్యులకు ఆయురారోగ్య అష్టైశ్వర్య ఎల్లవేళ వినటం కోరుకుంటూ, కీర్తిశులు ఎన్ చలపతిరావు గారి ఆత్మశాంతి సేవను కోరుకుంటూ, ఇంకా ఎవరైనా ఇలాంటి సేవ నిర్వహించాలనుకుంటే మీ పుట్టినరోజులు, మీ పెళ్లి రోజులు, ఇతర కార్యక్రమం ఉన్నప్పుడు మాతృదేవ జరుపుకుని నూట యాభై మంది అనాథలకు అభాగ్యులకు ఆకలి తీసం కోరుకుంటున్నాం. అలాగే మీరు అందిస్తున్న అన్నదాన కార్య- కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా జరుపుతున్నాము. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. ధన్యవాదాలు.